ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన యొక్క గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశము కొరకై దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయములో దేవుని వాక్యం వింటూ దినదినము ఆధ్యాత్మికంగా బలపరచబడుతూ ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమిస్తూ ఉన్న మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా ఆశీర్వదించునుగాక. ప్రభువునందు ప్రియమైన వార్లారా, గడిచిన సందేశములో ఒక మాటను జ్ఞాపకం చేశాను. దేవుని యొద్ద మనము ఏమి నేర్చుకోవాలి అన్న విషయాన్ని గడిచిన సందేశములో చెబుతూ, దేవుని ఎదుట భయపడే విధానము నేర్చుకోవాలి అని, దేవుని నమ్మిన మనము మేలు చేయడము నేర్చుకోవాలి అని, దేవుని నమ్ముకున్న మనము తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయడము నేర్చుకోవాలి అని, దేవుని నమ్మిన మనము సత్క్రియలు శ్రద్ధగా చేయడం నేర్చుకోవాలి అని గడిచిన సందేశాన్ని ఒకటి నేను జ్ఞాపకం చేశాను. ఈ సమయమందు మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని యొద్ద నేర్చుకోవాలంటే ఎలా ఉండాలి, నేర్చుకొనుట. రండి మూల వాక్యంలోనికి వెళ్దాం. మత్తయి రాసిన సువార్త 11వ అధ్యాయము, వాస్తవానికి 29వ వచనమే, కానీ నేను 28 కూడా చదివించడంలో ఒక ఆంతర్యం ఉంది, దాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను.
ప్రయాసపడి భారము
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేతును.
మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను,
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక
దీన మనసు గలవాడు మీ మీద నా కాడి
మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకును.
నా యొద్ద నేర్చుకొను, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి.
చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసు ప్రభుల వారు సర్వ మానవాళికి ఇచ్చిన ఆహ్వానము ఈ ఆహ్వానము అని చాలా పర్యాయములు మనం చెప్పుకున్నాం. లోకమంతటికి ఇచ్చిన ఆహ్వానం ఏంటంటే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఇప్పుడు ఒక ప్రశ్న మనం వేసుకోవచ్చు. ఎన్నో భారాలు ఉన్నాయి, అప్పుల భారాలున్నాయి, వ్యాధుల భారాలున్నాయి, నిందల భారాలున్నాయి. ఇన్ని భారాలతో ఉన్న మనిషి దేవుని యొద్దకు వస్తే ఏమి లాభం అనంటే ఆయన అన్నాడు, నేను మీకు విశ్రాంతి కలుగ చేతును అన్నాడు. ఆ వచనములోనే కాకుండా 29వ వచనంలో కూడా అన్నాడు, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు కూడా మీకు విశ్రాంతి దొరుకుతుంది అన్నాడు. అంటే దేవుని యొద్దకు వస్తే విశ్రాంతి, దేవుని యొద్ద నేర్చుకుంటే విశ్రాంతి అనే పదాన్ని మనం 11వ అధ్యాయం మత్తయి సువార్త 28, 29లో చూసాం. అంటే దేవుని యొద్దకు వస్తే ఒక ప్రశాంతకరమైన జీవితం, దేవుని యొద్ద నేర్చుకుంటే ఒక ప్రశాంతమైన జీవితము దొరుకుతుంది అని సాక్షాత్తు లోకరక్షకుడైన యేసు ప్రభుల వారే మాట్లాడారు. నిజమే ప్రియులారా, చాలా పర్యాయములు మనకు తెలియని విషయము, తెలియజేసే విషయం ఏంటి అంటే, ఎక్కడ కూర్చున్నా ఎన్నో ఆలోచనలు, ఆందోళనలు మనసును వెంటాడుతాయి. కానీ దేవుని సన్నిధానములో దొరికే ప్రశాంతత మరి ఎక్కడ కూడా దొరకదు. ఎందుకు అంటే ఒక పసిబిడ్డకు గొప్ప ఆదరణ, గొప్ప ప్రశాంతత ఎక్కడ అంటే తల్లి కౌగిలిలోనే. అలాగే దేవుని యొద్ద మాత్రమే ప్రశాంతత దొరుకుతుంది అని మనం చూసినప్పుడు, మరి ఇంతవరకు మేము ఆయన దగ్గరకు వచ్చాం, మాకు ఇంకా ప్రశాంతత లేదే అని ఎవరైనా అడిగితే, దేవుడు గడిచిన సందేశంలో చెప్పాడు. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 10వ వచనంలో అన్నాడు, నీవు భయపడుట నేర్చుకో, నీ పిల్లలకు భయపడుట నేర్పించు అన్నాడు.
దేవుని యొద్దకు వచ్చిన వారు ప్రశాంతతను అనుభవించాలి అనంటే, దేవుని యొద్దకు వచ్చిన వారు విశ్రాంతికరమైన జీవితాన్ని, సమాధానకరమైన జీవితాన్ని జీవించాలి అంటే వారి జీవితంలో వారంటూ చేయాల్సింది ఏదైనా ఉంది అంటే దేవునికి భయపడాలి, భయపడాలి. రెండవది ఆయన అన్నాడు, భయపడ్డం మాత్రమే కాదు, తన లేఖనాల్లో ఆయన చెప్పాడు, యెషయా గ్రంథం 1వ అధ్యాయం 17 వచనంలో చెప్తాడు, మీరు కీడు చేయుట మాని మేలు చేయండి, మీకు ప్రశాంతత దొరుకుతుంది అన్నాడు. మీకు తెలుసు ప్రియులారా, ఎవరి గురించి అయినా ఏదైనా సాడి చెప్పామనుకుందాం, ఎవరి గురించి అయినా ఏదైనా కాని మాట చెప్పామనుకుందాం, వాళ్ళు ఇలాంటి వాళ్ళు, వీళ్ళు అలాంటి వాళ్ళు అని చెప్పాం, ఎవరి గురించో చెప్పాం, పక్కన వాళ్ళ గురించి. చెప్పిన తర్వాత మనం చెప్పినప్పుడు ఒక వ్యక్తికి చెప్పాం, వీళ్ళు అలాంటి వాళ్ళు అని ఒకరికి చెప్పాం. మనం ఎవరికైతే చెప్పామో ఆ వ్యక్తి, ఎవరి గురించి అయితే చెప్పామో ఆ వ్యక్తి, ఇద్దరు కలిసి దారిలో పోతూ ఉన్నారు లేదా దారిలో వస్తూ ఉన్నారు అని అనుకుందాం. ఇప్పుడు మన మనసులో ఏముంటుంది? భయం. నేను వాళ్ళ గురించి ఇలాగ చెప్పానే, వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు, బహుశా నేను చెప్పింది ఈమె ఆమెకు చెప్పి ఆమె నా మీదికి గొడవకు వస్తుందేమో మనస్సులో ఒక ఆందోళన. అందుకే అంటాడు యెషయా గ్రంథకర్త 1వ అధ్యాయం 17 వచనంలో, మీరు కీడు చేయడం మాని ఏం చేయాలి? మేలు చేయడం నేర్చుకోండి అన్నాడు. అంత మాత్రము కాకోకుండా ఇంకా ప్రశాంతత కలగాలంటే ఏం చేయాలి ప్రభువా అని అడిగితే, మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఉన్నారు చూడండి, వాళ్ళు మీరు పెరిగి పెద్దోళ్ళై పెళ్ళిళ్ళై మీ పిల్లల పిల్లల వరకు ఎన్నో మేలులు చేస్తూ వస్తున్నారు, ఎంతో ఉపకారం చేస్తున్నారు, వారికి మీరు ప్రత్యుపకారము చేయండి అని అంటాడు తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 4వ వచనంలో. అంటే తల్లిదండ్రులకు ఏం చేయాలి? ప్రత్యుపకారము చేయడం నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. నేను అందుకే ఒక మాట చెప్తాను, ఈ లోకములో మనము ఎవరికైనా రుణస్థులుగా ఉన్నాము అని అంటే ఈ లోకంలో అందరికన్నా మొట్టమొదట మనం రుణస్థులం ఎవరికి? జన్మనిచ్చిన తల్లిదండ్రులకే. వారి తర్వాతే భార్య అయినా, భర్త అయినా, పిల్లలైనా, కుటుంబమైనా, వాటెవర్ ఏదైనప్పటికీ. అందుకే దేవుడు అన్నాడు, ప్రత్యుపకారం చేయడం నేర్చుకోండి అని. ఇక తీతు భక్తునితో పౌలు మాట్లాడుతూ 3వ అధ్యాయం 14వ వచనంలో అన్నాడు, మీరు సత్క్రియలు శ్రద్ధగా చేయడం నేర్చుకోండి అన్నాడు. ఇలాగ చెప్పి ముగించిన ఆ సందేశాన్ని ఇప్పుడు దేవుని యొద్ద నేర్చుకోవాలంటే మనము ఎలా ఉండాలి?
ప్రశాంతకరమైన జీవితాన్ని అనుభవించడానికి, నేర్చుకోవడానికి మనం ఎలాగుండాలి అని అంటే రండి వాక్య భాగంలోనికి వెళ్దాం. లూకా రాసిన సువార్త, దేవుని యొద్ద నేర్చుకోవాలంటే మనం ఎలా ఉండాలి అని అంటే 11వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. మొదటి వచనాన్ని చదువుదాం.
ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను.
ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను.
ప్రార్థన చాలించిన తర్వాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్లు
ప్రార్థన చాలించిన తర్వాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్లుగా మాకును ప్రార్థన చేయ నేర్పుమని.
మాకు ప్రార్థన చేయనేర్పమని ఆయనను అడిగెను.
చాలు ప్రియులారా, దేవుని యొద్ద నేర్చుకోవాలంటే మనం ఎలాగ ఉండాలి అని అంటే నేర్చుకునే మనస్సు కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? నేర్చుకునే మనస్సు మనకు ఉండాలి. ప్రభునందు ప్రియులారా, నేర్చుకునే మనస్సు మనకు లేదనుకోండి, ఎంతమంది ఎన్ని చెప్పినా, యేసు ప్రభుల వారే దిగి వచ్చి ప్రసంగించినా ఏం చేయరు? నేర్చుకోరు. నేర్చుకోరండి. ఇప్పుడు మీకు చెప్తాను చూడండి, ఎన్నోసార్లు నేను వాక్యం చెప్పాను. మారండి, పాపాన్ని విడచండి, పవిత్రంగా బ్రతకండి, నీతిగా బ్రతకండి, ఎన్నో చెప్పాను. వాళ్లకు నీతిగా బ్రతకడం, పవిత్రంగా బ్రతకడం ఇష్టం లేదనుకోండి, ఎంత చెప్పినా నా మీద ద్వేషం కలుగుతుందే తప్ప వారిలో మార్పు కలగదు. ఎందుకు? వారికి మారడం ఇష్టం లేదు. అందులో ఏదో జుర్రుకునే స్వభావం ఉంది. అందులో వారికి ఉపయోగపడేటటువంటిది భౌతికంగా సంపాదనలో లాభం ఉండొచ్చు, లేదా కుటుంబ జీవితానికి ఇది మేలులే అని అనుకోవచ్చు. దేవునికి నచ్చిందా నచ్చలేదా అన్నది ప్రక్కన పెట్టు, మాకు నచ్చిందని నువ్వు ఎంతన్నా మొత్తుకో, వాళ్ళలో పరివర్తన మాత్రం కలగదు. అలాగే యేసు ప్రభుల వారు చెప్పేటటువంటి ప్రార్థన గురించి శిష్యులలో ఒకడు లేచి అడుగుతున్నాడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు ప్రార్థన నేర్పినట్టుగా మాకు కూడా ప్రార్థించుట ఏం చేయాలి, నువ్వు నేర్పించు అని అన్నాడు. నిజమే ప్రియులారా, ఒకడికి ఉదాహరణకు జ్ఞాపకం చేస్తాను. ఓ ఉదాహరణకు ఎందుకులేండి, నాకు తెలిసిన ఒక సహోదరుడు ఈ పులివెందుల పట్టణంలోనే ఉన్నాడు. వాళ్ళ బాబు బాగా చదువుకోవాలని చెప్పేసి ఒక మంచి పాఠశాలలో చేర్చి ఫీజులు కూడా చక్కగా కట్టి కావలసిన బుక్స్ అన్నీ తీసిచ్చాడు. ఇప్పుడు వాడు బడికి పోతున్నాడు, వస్తున్నాడు, ఏమి రాసుకోవడంలా, ఏమి నేర్చుకోవడంలా. ఒకసారి రెండుసార్లు టీచర్ గద్దించారు, మందలించారు, కొట్టారు. ఇక ఫలితం లేక మీ నాన్నను పిలుచుకొని రా అని చెప్పారు.
వీడు నాన్నకు చెప్తే తంతాడని చెప్పేసి బడికి వెళ్ళకోకుండా ఆ బడి టైం అయిపోయిందాక అక్కడక్కడక్కడ గడిపేసి ఇంటికి వస్తూ ఉన్నాడు. మొత్తం పైన వాడు చెప్పకపోయినా ప్రక్కనోళ్ళతో చెప్పి పంపించారు, మీ పిల్లవాడు బడికి రావడం లేదు, మిమ్మల్ని పిలుచుకొని రమ్మంటే మీరు రాలేదు, కాబట్టి ఏంటి విషయము అని తల్లిదండ్రులకు ఫోన్ చేశారు. ఇదేంటి మా వాడు రోజు బడికి వస్తున్నాడే అని చెప్పేసి అవని స్కూల్ దగ్గరకు పిలుచుకొని వస్తే, వీడు బడికి రాక ఇప్పటికి 10 days 10 రోజులైంది, ఎక్కడికి వెళ్తున్నంటే రోజు బడికనే వెళ్తున్నావు కదరా యూనిఫామ్ వేసుకుని, ఎక్కడికి వెళ్తున్నావు అంటే వాడు అన్నాడు నాకు చదువుకోవడం ఇష్టం లేదు అని చెప్పాడు. 10వ రోజు కొట్టి బడికి పంపించారు. బడి దగ్గర తండ్రి వచ్చి దిగబెట్టాడు. అయినా నాకు ఇష్టం లేదు అన్నాడు. సరే నీకు ఏమి ఇష్టం రా అని అడిగాడు. ఇంకా వాడు నేను ఏదైనా పని చేసుకుంటా అన్నాడు. అప్పుడు అలా ఇంకా వాడు చదవడని, చిన్న వయసు అండి, 7వ తరగతి పిల్లవాడు, వాడు ఇంకా బడి చదవడు అని చెప్పేసి వాడిని తీసుకుని వెళ్ళి ఫ్రిడ్జ్లు కూలర్లు తయారు చేసే చోట చేర్పించాడు. అంటే ఒక ఎలక్ట్రిషియన్ దగ్గర నేర్పించి, నువ్వు ఈ ఫ్రిడ్జ్లు కూలర్లు వాషింగ్ మిషన్లు ఎక్సెట్రా అవన్నీ నేర్చుకో అని చెప్పేసి అక్కడ పెట్టాడు. వీడు అక్కడ ఒక 10 రోజులు వెళ్ళాడు. ఆ నేర్పించేవాడు ఏం చేస్తాడు అని అంటే, రే స్పానర్ అందుకో, రే టేప్ అందుకో, అది ఇది అని చెప్తూ ఉంటాడు. వీడు పరధ్యానంలో ఉంటే కనుక పడమని ఒకటి కూడా కొడతారు. కొట్టినప్పుడు వీడు దాపని కూడా పోలా. ఇప్పుడు తండ్రి అన్నాడు, ఏ దానికి పోతావురా నువ్వు అంటే మెకానిక్ పోతా, కారు మెకానిక్ అన్నాడు. అంటే నేను జ్ఞాపకం చేస్తున్నది ఏంటంటే, వాడు బడికి వెళ్ళాడు, చదువు నేర్చుకోవడం వాడికి ఇష్టం లేదు కాబట్టి బుక్స్ కొనిచ్చిన, ఫీజు కొట్టించిన, కొనిచ్చిన అన్ని కూడా వ్యర్థం. తల్లిదండ్రి ఏదో ఆశపడ్డాడు వీడు ఒక ఎలక్ట్రిషియన్ అయితే బాగుంటుంది అని, అక్కడ కూడా వాడికి నేర్చుకునే మనసు లేదు కాబట్టి నేర్చుకోవాలా. ఇప్పుడు నేను మెకానిక్ వెళ్తాను స్కూటర్ దగ్గరికి అంటే మరి ఏమి నేర్చుకుంటున్నాడేమో నాకు కరెక్ట్గా తెలియదు, కానీ ఆ తండ్రి బాధ చూడండి, వీడు ఏది నేర్చుకోకుండా పనికి రానటువంటి వ్యర్థమైన వాడైపోతాడే అని ఆ తండ్రి వాడు కోరింది ప్రతిదీ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ అన్నాడు ప్రియులారా, శిష్యుల మనసులో పుట్టిన ఆలోచన ఏంటంటే, యోహాను తన శిష్యులకు ప్రార్థన నేర్పించాడు, మాకు కూడా ప్రార్థన నేర్పిస్తే మేమేం చేస్తాం? నేర్చుకుంటాం. అందుకే మొదటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను, ఎవరికైనా సరే నేర్చుకునే మనస్సు లేకపోతే ఎంత చెప్పినా ఉపయోగమేమీ ఉండదు. మీకు కూడా నేను చెప్తాను కదండి, ఇలాగా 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 అని. మీకు ఆ మనస్సు లేదనుకోండి, మేము చెప్పింది ఒకటైతే మీరు ఒక రూట్లో వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు మేము చెప్పింది నేర్చుకోవడం మీకు ఇష్టం లేక మీరు ఒక రూట్లో వెళ్ళిపోతున్నారనుకోండి, మేము మళ్ళీ ఏదైనా హెచ్చరించి గద్దించాము అని అంటే నెక్స్ట్ ఇమీడియట్గా చేసే పని ఏంటి?
ప్రార్థనకు ఎందుకు వచ్చిందబ్బా? ఆదివారం ఆ పొద్దు వచ్చామా, అటెండెన్స్ వేయించుకున్నామా, వెళ్ళిపోదాం. మిగతా కూడికలు మనకేం అవసరంలా. మిగతా కూడికలు వెళ్తే ప్రార్థన చేయమంటాడు, పాట పాడమంటాడు, నోరు లేదా ఎందుకమ్మా పాడుకోకుండా ఉన్నారంటాడు. ఎందుకు వచ్చింది, వదిలేద్దాం. ఇప్పుడు వీళ్ళు వదిలేయడానికి కారణం ఏంటంటే దేవుడంటే ఇష్టం లేక కాదు, నేర్చుకునే మనస్సు లేక. అందుకే దేవుని వద్ద నేర్చుకోవాలంటే మొదటిది నేర్చుకునే మనస్సు ఉండాలి. రెండవది ఏముండాలో చూద్దామా? రండి, 119వ కీర్తనకి వెళ్దాం ప్రియులారా. కీర్తనల గ్రంథము 119వ కీర్తన 73వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. 73వ వచనం,
నీ చేతులు నన్ను నిర్మించి
నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను,
నాకు రూపు ఏర్పరచెను. నేను నీ ఆజ్ఞలు నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయుము.
నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము. చాలు. రెండవది ప్రియులారా, నేర్చుకోవాలంటే మొదటిది నేర్చుకునే మనస్సు ఉండాలి. రెండవది నేర్పించమని ప్రార్థించే బుద్ధి ఉండాలి. నేర్పించమని ప్రార్థించే బుద్ధి ఉండాలి. అవును, యేసు ప్రభుల వారి శిష్యులకు ఆ బుద్ధి ఉంది ప్రియులారా. నేర్పించమని అడిగే బుద్ధి ఉంది వారికి. ఈరోజు నేర్పించమని అడిగే బుద్ధి చాలా మందికి లేదు. కానీ కీర్తనాకారుడు అన్నాడు, నీ ఆజ్ఞలు నేను నేర్చుకునేటట్లు నాకు బుద్ధి దయచేయని. ఏం చేస్తున్నాడు తను? ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నేను వంకర టింకరగా పోకోకుండా ఒక క్రమమైన జీవితాన్ని ఆధ్యాత్మికంగా ఎదగడానికి, అభివృద్ధి చెందడానికి, నా ప్రార్థనా జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి నేర్పించు, నాకు బుద్ధి దయచేయని ప్రార్థించేటటువంటి బుద్ధి ఉండాలి ప్రియులారా. బైబిల్ గ్రంథంలో హతసాక్షులు గావించబడిన వ్యక్తులు కొంతమంది ఉన్నారు. నూతన నిబంధనలో కాకుండా పాత నిబంధనలో కూడా దేవుని కొరకై చనిపోయిన హేబేలు ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా బరకీయ కుమారుడైన జెకర్యా అనే ఒక ఆయన ఉన్నాడు. జెకర్యా అనబడే ఒక ప్రవక్త ఉన్నాడు. ఆ ప్రవక్త రాజైన యోవాషు అనబడే వ్యక్తికి బుద్ధి నేర్పువాడై ఉండెను అని రాయబడింది. ఈ జెకర్యా బ్రతికున్నంత వరకు, యోవాషు బుద్ధి నేర్చుకున్నంత వరకు బాగానే ఉన్నాడు. నేర్పించే వ్యక్తి ఎప్పుడైతే లేడో, ఏ బుద్ధి నేర్పించాడో జెకర్యా, అతని సంతతిని చంపడానికి యోవాషు రెడీ అవుతాడు చరిత్రలో.
అంటే కారణం ఏంటి? ఇతనికి నేర్పించేటటువంటి వ్యక్తి లేనప్పుడు దేవా మరలా నేర్పించే వ్యక్తిని నాకు దయచేయని ప్రార్థించవలసిన యోవాషు హెచ్చరించిన జకరియా కుమారుని ఏం చేయడానికి వచ్చాడు? చంపడానికి. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఈరోజు నేర్చుకునే మనస్సుతో పాటు నేర్పించమని ప్రార్థించేటటువంటి బుద్ధి కూడా ఉండాలి. మీరు ఎన్నో ప్రార్థనలు చేస్తూ ఉంటారు, ఎన్నో కూడికల్లో చేస్తూ ఉంటారు, మేము వింటూ ఉంటాం. కానీ ఎప్పుడు కూడా తండ్రి ఇంకా విలువైన మాటలు నేర్చుకోవడానికి మాకు బుద్ధి దయచేయని అడిగే వాళ్ళు దేవుణ్ణి చాలా తక్కువ. ఎందుకంటే అలాగ అడిగితే చిన్నతనంగా ఉంటుందేమో అని అనుకుంటాం. కానీ దైవదాసుడైన సొలొమోనును మనం చూస్తే, నీ ప్రజలను పరిపాలించడానికి నాకేం కావాలి? బుద్ధి దయచే అని ప్రార్థించాడు. అందుకే దేవుని యొద్ద నేర్చుకోవాలంటే నేర్చుకునే మనస్సు ఉండాలి, నేర్పించమని ప్రార్థించే బుద్ధి కూడా ఉండాలి. మూడవది ఏముండాలో చూద్దామా? తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 11వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులారా. 11వ వచనాన్ని మనం చూద్దాం.
స్త్రీలు మౌనముగా ఉండి
స్త్రీలు మౌనముగా ఉండి సంపూర్ణ విధేయతతో చాలు ప్రియులారా.
సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను.
మూడవదండి, మొదటిది నేర్చుకునే మనస్సు ఉండాలి మొదటిది. రెండవది నేర్పించమని ప్రార్థించే బుద్ధి కావాలి. మూడవది నేర్చుకునే వ్యక్తికి విధేయత ఉండాలి. ఏముండాలి? విధేయతతో నేర్చుకోవాలి. అందుకే అక్కడ చెప్పాడు, స్త్రీలు మౌనముగా ఉండాలి అని చెప్పడం బాగానే ఉంది. తర్వాత సంపూర్ణ విధేయతతో ఏం చేయాలి? నేర్చుకోవాలి. విధేయత రాకోకుండా నేర్చుకోవడం అన్నది జరగదు ప్రియులారా. నాకు తెలిసి చాలా దినాల క్రితం ఒక పాట ఉండే, చాలా చక్కగా పాడేవాళ్ళం అప్పుడు మనం సంఘములో కూడా. విధేయతకే అర్థము చెప్పిన వినయ మనస్కుడా, విధేయతతో ప్రార్థించుట నేర్పు అనే ఒక చక్కటి పాట ఉంది. ఆ పాటలో ఒక చరణము ఉంది, అవిధేయత తొలగించుమయ్యా, విధేయతతో నేర్చుకునే మనస్సునివ్వయ్యా అని. అవిధేయత ఉన్న వ్యక్తి నేర్చుకోడు ఎప్పుడు. అవిధేయత ఉన్న వ్యక్తి ఎప్పుడు కూడా ఏం చేస్తాడు? తిరగబడుతూనే ఉంటాడు.
కానీ మీరు గమనించండి, విధేయతతో నేర్చుకునే మనసు కావాలి మనకు. యేసు ప్రభుల వారు ఎంత గొప్ప దేవుడు, పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చిన దేవుడు, తండ్రి ఎడల అన్ని విషయాలలో ఎలాగున్నాడు? విధేయత కలిగి ఉన్నాడు. ఇంకా బైబిల్ చెప్తుంది, సిలువ మరణము పొందునంత విధేయత ఉంది. సిలువ మరణం అనేది శాపగ్రస్తమైనది. సరే, ఆ శాపగ్రస్తమైన మరణానికి కూడా నేను ఒప్పుకుంటాను తండ్రి, నువ్వు చెప్పావంటే నేను విధేయత. ప్రభునందు ప్రియులారా, ఈ భూమి మీద ఎవరైనా నేర్చుకోవాలి ఏదైనా అంటే, ఎనీవన్, వాళ్ళకు కావాల్సింది చదువు కాదు, టెక్నాలజీ కాదు, లేకపోతే లోక జ్ఞానము కాదు. వారి జీవితాలకు కావాల్సింది ఏకైకమైనది ఏంటంటే విధేయత. పిల్లవాని బడికి పంపిస్తాం, 30,000 ఫీజు కట్టు, 50,000 ఫీజు కట్టు, 1,00,000 ఫీజు కట్టు. ఆ నేర్పించే ఉపాధ్యాయుడు ఉన్నతమైన జ్ఞానము కలిగిన వాడు ఉండొచ్చు. వీడి దగ్గర విధేయత లేకపోతే నీ ఫీజు దండగా, నేర్పించే ఉపాధ్యాయుడు కూడా దండగా. అందుకే నేర్చుకునే వ్యక్తికి విధేయత ఉండాలి ప్రియులారా, చాలా ప్రాముఖ్యమైనది. బైబిల్ గ్రంథంలో మనం ఏ గొప్ప ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళిన వ్యక్తులను చూసినా వారి దగ్గర ఏముంది? విధేయత ఉంది. క్రొత్త నిబంధనలోనికి వచ్చినప్పుడు సౌలు అనబడే వ్యక్తి యేసును నమ్ముకున్న వారిని బహుగా హింసించేవాడు, చంపేవాడు, చంపే క్రూరుడు. అయితే మీరు గమనించండి, ఎప్పుడైతే దేవుని సేవలోనికి, దేవుని పాదాల చెంతకు వచ్చాడో, కఠినాత్ముడైనటువంటి సౌలు పౌలుగా మారిన తర్వాత అతనిలో ఉన్నదేంటి? విధేయత. ఎంత విధేయత అంటే, తిమోతి రాసిన పత్రికలోనే ఆయన చెబుతూ అంటాడు, మొదటి పత్రిక 1వ అధ్యాయము 12, 13 వచనాన్ని చదువుతున్నప్పుడు అంటాడు, పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు కృతజ్ఞుడనై ఉన్నాను.
పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు తెలియక అవిశ్వాసం వలన
తెలియక అవిశ్వాసం వలన చేసి తిని గనుక.
కనికరింపబడి తిని.
పూర్వం ఎట్లాంటోడంట? దూషకుడట.
అంటే యేసు ప్రభుల వారి పేరు చెబితే చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడేవాడు. తర్వాత రెండవది హింసకుడు, హింసించేవాడు, హానికరుడు అన్నాడు. ఎన్ని హానులు చేశాడో తెలియదు, హానికరుడు. అలాంటి నన్ను తన పరిచర్యకెంచాడు దేవుడు, ఆయన కనికరానికి నేను పాత్రుడనయ్యాను అని చెబుతూ ఆయన ఎదుట తన యొక్క సాక్ష్యాన్ని రెండు మాటల్లో చెప్పి తన జీవితం అంతా కూడా విధేయతను కనపరుస్తూ వచ్చాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న మన జీవితాలు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండకపోవడానికి కారణం ఏంటంటే, చాలామంది జీవితాలలో లేనిదేంటి? విధేయత. అతిశయం అన్నమాట. ఏ మాకేం తక్కువ అని అంటాం. ఎవ్వరూ ఎవరికి తక్కువ కాదు, కానీ కొంత విధేయత మనిషిని గొప్ప స్థితిలోనికి తీసుకుని వెళ్తుంది. మూడవ ప్రధానిగా ఉన్నటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఆయన మొట్టమొదటి జీతం కొనుక్కున్నప్పుడు తన పిఏకి చెప్పాడు, ఈరోజు మనం బట్టల దుకాణానికి వెళ్దాం, సో తొందరగా అయిపోగానే నాకు వెళ్ళాల్సిన పనికి సిద్ధపరచండి అని అంటే, ఏం కావాలి సార్ మీకు అంటే, నా భార్యకు నేను చీర కొనాలయ్యా, జీతం వచ్చింది నాకు అని అన్నాడు. అలాగా బట్టల దుకాణం అన్నిటికి రమ్మంటే కావాల్సిన శారీస్ ఇస్తాడు సార్ అని చెప్పారు. వద్దొద్దు, నేనే వెళ్ళాలి, ప్రధానమంత్రి హోదాలో వెళ్ళకూడదు, సామాన్యమైన వ్యక్తిగా నేను వెళ్ళాలి అని ఆయన వెళ్ళాడు. బట్టల దుకాణానికి వెళ్తే బట్టల దుకాణం, ఏంటండి ప్రధాని మీరు వచ్చారు, మీరు చెబితే కావలసిన వాటిని నేను పంపించేవాను కదా ఇంటికంటే. లేదయ్యా, ఒక చీర చూయించు, నా భార్యకి నేను కొనుక్కోవాలి అంటే, ప్రధాని అంటే ఎంతది కొంటాడో అని చెప్పేసి ఆ రోజుల్లో విలువైనటువంటి శారీస్ అన్నీ ఆయన ముందు వేశాడు. పట్టు వస్త్రాలన్నీ వేస్తే దీని రేట్ ఎంత అని అడిగాడు. సార్ రేటుతో ఏం పని సార్ మీకు, మీరు కొనుక్కోండి, నేను ఫ్రీగా ఇస్తాను మీకు. లేదా దీని రేట్ ఎంత? ఆయన ఎంతో చెప్పాడు, వద్దన్నాడు. ఇంకెంత కావాలి, ఎంత కావాలి, ఎంత కావాలంటే, ఒక ప్రధాని అండి, విధేయుడై నా జీతముతో నెలంతా నేను గడుపుకోవాలి కాబట్టి నా భార్యకు నేను ఇంత చీర కొంటానని 150 రూపాయలు చీర కొనుక్కొని ఇంటికి వెళ్ళాడు. ఎవరండి ఆయన? భారతదేశ ప్రధాని. పొరపాటుగా మీ భర్త అన్న చెప్పాడు కదే, ప్రధాని 150 రూపాయలు చీర కొన్నాడంట, నీకు 100 రూపాయలు చీర తెస్తా అంటే మీ ఇంట్లో వంట అవుతుంది అపొద్దు. అంటే కట్టేటటువంటిది విలువైందా విలువలేందా కాదు, కానీ విలువైంది కట్టావు కానీ విధేయత లేదు. దానికి బైబిల్లో ఒక మాట రాయబడి ఉంది, వివేకము లేని సుందర స్త్రీ ముక్కున పంది ముక్కనున్న బంగారు కమ్మి వంటిది అన్నాడు జ్ఞాని. వివేకం లేదు, విధేయత లేదు, ఎంతుంటే లాభం? యేసు ప్రభుల వారు విధేయుడైన దేవుడు. ప్రియులారా, ఈరోజు ఈ మాట చెబుతూ ముగిస్తూ ఉన్నాను. దేవుని ఎదుట నేర్చుకునే మనస్సు ఉండాలి, నేర్పించమని ప్రార్థించే బుద్ధి ఉండాలి. మూడవది, నేర్చుకునే వారికి ఏముండాలి? విధేయత ఉండాలి. కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ, నాయనా, ఇక నా బ్రతుకు కాలమంతా నేర్చుకునే మనస్సును, నేర్చుకునే బుద్ధిని, విధేయతను నాకు అనుగ్రహించు అని శిరము వంచి ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. స్తుతినొందదగిన పరిశుద్ధుడువైన దేవుడవు, నీ ఎదుట నేర్చుకునేది ఏదైనా నేర్చుకునే మనసు ఉంటే దీవెనకరంగా ఉంటుంది. నేర్చుకునే బుద్ధి దయచేయని ప్రార్థించే మనస్సు ఉండాలి. నేర్చుకోవడానికి మాకు విధేయమైనటువంటి మనస్సు ఉండాలి. ఈరోజు ఈ వాక్యమైన బిడ్డలందరి జీవితాలలో అట్టి మనస్సును మీరు దయచేయండి. మాలో ఉన్న అవిధేయతను దూరపరచండి. విధేయులమై కృతజ్ఞులమై మా బ్రతుకు కాలమంతా మీకు సాక్షులుగా బ్రతకడానికి సహాయం చేయండి. ఓ తండ్రి, ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడువని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.